సమాజం నాకెంతో ఇచ్చింది, మరి సమాజానికి నేనేమిచ్చాను అని ఆలోచించేవారు కొంతమందే ఉంటారు. వారిలో తమిళ్ స్టార్ హీరో సూర్య ముందు వరుసలో ఉంటారు. నిరుపేద విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించాలనే సంకల్పంతో సూర్య అగరం పేరిట ఓ స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. తమిళనాడులో వెనుకబడిన సామాజిక విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించేందుకు ఈ సంస్థ తోడ్పడుతుందని అగరం 15వ వార్షిక వేడుకల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓ యువతి అగరం ఫౌండేషన్ వల్ల తన జీవితమే మారిపోయిందని స్పీచ్ ఇచ్చింది. ఆమె మాట్లాడుతూ, నా పేరు జయప్రియ, ఇన్ఫోసిస్ లో ఉద్యోగం చేస్తున్నాను. నా జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. మొదట్లో ఆ సంతోషం అన్న పదమే మా జీవితాల్లో లేదు. ఎందుకో మీకు చెప్తాను. ఇది ఒక సినిమా కథల్లా అనిపించవచ్చు. మా ఊరు పేరు అగరం. ఆ గ్రామంలో ఒక తాగుబోతు తండ్రి ఉండేవాడు. పూరి గుడిసెలో జీవితం. అతడితో తాగుడు మానించలేక భార్య మౌనంగా ఏడుస్తుండేది. వీరికి ఇద్దరు కూతుర్లు. వాళ్ళది మట్టి గోడలతో కట్టిన ఇల్లు. వర్షం వచ్చిందంటే నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేవి. ఆ ఇంట్లోకి పాములు చుట్టాలా తరచి వస్తుండేవి. ఇది నా జీవితం. చదువుకోవాలనే కోరిక మాత్రం నాకు బలంగా ఉండేది. చదువులోనే ముందు ఉండేదాన్ని. ఎప్పుడూ పుస్తకాలతో కుస్తీ పట్టేదాన్ని. కానీ అనుకోకుండా మేమున్న ఇల్లు కూలిపోయింది. అమ్మా నాన్నలు నిరుపేదలు, ఏమీ చెయ్యలేకపోయారు. చూస్తుండగానే 12వ తరగతి పూర్తి చేశాను. కాలేజ్ టాపర్గా నిలిచాను. తర్వాత ఏం చేయాలో తోచట్లేదు. మా మేడం అగరం ఫౌండేషన్ నెంబర్ ఇచ్చింది. వాళ్ళు నాకు సాయం చేస్తారంది. 2014 అగరం ఫౌండేషన్ కు కాల్ చేశాను. అప్పుడు నా జీవితం ఆనందంగా ముందుకు సాగింది. మంచి కాలేజీలో చేర్పించారు. కెరియర్ గైడ్లైన్స్ ఇచ్చారు. అన్నా యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ అందుకున్నా. తర్వాత టీసీఎస్ లో చేరాను. కొంతకాలానికి ఇన్ఫోసిస్ లో మారాను. నాకున్న ఏకైక కల సొంతిల్లు. నేను సంపాదించిన డబ్బులతో మంచి ఇల్లు కట్టాలి. అందులో అమ్మ నాన్నను ప్రశాంతంగా నిద్రించాలనుకున్నా. అగరం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. పెద్ద ఇల్లు కట్టాను. ఒకటి కాదు 2 ఇల్లులు కట్టాను అని గౌరవంగా చెప్పింది. దీనంతటికి కారణం అగరం ఫౌండేషన్. ఆడపిల్లలకు చదివేందుకు అని ఇప్పటికీ కొందరు అంటుంటారు. అమ్మాయిలను చదవనివ్వండి, చదివితేనే కదా ఏదో ఒకటి చెయ్యగలం అని చెప్పుకొచ్చేది. ఆమె మాటలకు హీరో సూర్య కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. ఆమె విజయాన్ని అభినందిస్తూ లేచి చప్పట్లు కొట్టారు.